Audio Jungle.
ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ప్రైవేట్ స్కూళ్లు నడిపిస్తే తప్పనిసరి చర్యలు తీసుకుంటామని మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ పేర్కొన్నారు. తాండూరు నియోజకవర్గంలో ప్రైవేట్ పాఠశాలల ప్రిన్సిపాల్, కరస్పాండెంట్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాధికారి వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ పాఠశాలల ప్రాంగణంలో ఎలాంటి పుస్తకాలు, నోటు పుస్తకాలు విక్రయించరాదు. జీవో ప్రకారం ప్రైవేట్ పాఠశాలల్లో అధిక ఫీజులు వసూలు చేస్తే అలాగే ట్యూషన్ ఫీజులు తప్ప ఎలాంటి ఇతర ఫీజులు తీసుకోరాదని అన్నారు. ఫీజుల విషయంలో విద్యార్థులపై ఎలాంటి ఒత్తిడి తీసుకున్నా, ఎవరైనా అనుమతులు లేకుండా పాఠశాలలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకునడం జరుగుతుందని, అవసరమైతే పాఠశాల గుర్తింపు రద్దు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాల ప్రిన్సిపాళ్లు, కరస్పాండెంట్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ, తర్వాత రెండు మూడు కాంప్లైంట్ మాకు ఏమొచ్చినాయంటే క్వాలిఫికేషన్ లేని టీచర్లు ఉన్నారు కొన్ని స్కూళ్ళలో అని మాకు వచ్చినాయి కాంప్లైంట్. అట్లా ఉంటే నేను ఎంత వాళ్ళ పిల్లలతో సహాయం చేసి నేను వాళ్ళ స్కూల్లో ఎంక్వైరీ చేసామనుకుంటున్నాను. చాలా మంది క్వాలిఫైడ్ అనేది రోడ్డు మీద ఉన్నది. మరి నేను అది క్వాలిఫికేషన్ లేని వాళ్ళు పెట్టుకుంటారనే పరిస్థితి రావాలనుకుంటున్నాను, లేదని నేను అనుకుంటున్నాను. అట్లా ఉంటే దయచేసి ఆ, తర్వాత రెండు మూడు కాంప్లైంట్ మాకు ఏమొచ్చినాయంటే క్వాలిఫికేషన్ లేని టీచర్లు ఉన్నారు కొన్ని స్కూళ్ళలో అని మాకు వచ్చినాయి కాంప్లైంట్. అట్లా ఉంటే నేను ఎంత వాళ్ళ పిల్లలతో సహాయం చేసి నేను వాళ్ళ స్కూల్లో ఎంక్వైరీ చేసామనుకుంటున్నాను. చాలా మంది క్వాలిఫైడ్ అనేది రోడ్డు మీద ఉన్నది. మరి నేను అది క్వాలిఫికేషన్ లేని వాళ్ళు పెట్టుకుంటారనే పరిస్థితి రావాలనుకుంటున్నాను, లేదని నేను అనుకుంటున్నాను. అట్లా ఉంటే దయచేసి కట్టుకొని వస్తారు కదా, నేను ఇండివిజువల్ రమ్మంటాను. ఒక ఆన్లైన్ వర్క్ పెండింగ్ ఉన్నా అన్ని అన్ని పెండింగ్ ఉంటాయి, అన్ని అన్ని పోతాయి అనుకుంటా, అది అట్లనే పెండింగ్ అవుతుంది. కాబట్టి అవన్నీ చూసుకోండి. ముఖ్యంగా ఈ ఇష్యూస్ నేను ఏవైతే చెప్తున్నానో ఈ ఫీ స్ట్రక్చర్ ఒకటి, టెక్స్ట్ బుక్స్ ఒకటి, నోట్ బుక్స్ ఒకటి, ఇది మాత్రం ఎక్కడ కూడా చిన్న బుక్ కాదు, ఒక పెన్సిల్ కూడా అమ్మరాదు ఎవరు. ఉం?